మీకు వివరణ చేసే ప్రయత్నం చేస్తా. పూజ అంటే ఏమిటి? పొద్దున్నే దేవుడి దగ్గరికి వెళ్ళో దీపం పెడుతున్నా, ఎందుకు? ఎవరు భగవంతుడు? చంద్ర సూర్యౌ చ నేత్రే కర్ణావాసాశిరోద్యౌ ముఖమవిదహనో యస్య వాస్తేయమబ్దిః అంతస్తం యస్య విశ్వం సురనర ఖగగో భోగి గంధర్వదైత్యైః చిత్రం రం రమ్యతే తం త్రిభువన వపుషం విష్ణుమీశం నమామి అంటున్నావా విష్ణు సహస్రానికి? వందే శంభుముమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్య శశాంక వన్ని నయనం అంటున్నామా పరమశివుణ్ణి? సూర్యచంద్రులు ఇద్దరూ ఆయనకి కన్నులు, అంటే వెలుగుకు వెలుగు ఆయన. నతత్ర సూర్యోభాతి నచంద్రతారకం నేమా విద్యుతో భాతి కుతోయమగ్ని త్వమేవ భాంతమనుభాతి సర్వం తస్య భాసా సర్వమిదం విభాతి అంది వేదం. భాగవతంలో పోతన గారైతే లోకంబులు లోకేశులు లోకస్తులు తెగిన తుది అలోకంబు.